Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి డెలిషియస్ రెసిపీ అండి, రోటి పచ్చడి. ఇలాగ చేసుకున్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. మనం చేసుకున్న కూరను కూడా పక్కన పెట్టేసి అన్నం మొత్తం కూడా ఈ పచ్చడితోటి తినేస్తామండి, అంత కమ్మగా ఉంటుంది. టొమాటో పండుమిర్చి పచ్చడి చూస్తుంటేనే మనకు ఎమ్మీగా కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇలాగ చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఇడ్లీ, దోశ, బోండా ఏ టిఫిన్లోకైనా కానీ చాలా బాగుంటుందండి, కమ్మగా నోరూరించేలాగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను టొమాటోలను అలాగే పండుమిర్చిని, దీంతోపాటు వెల్లుల్లి, అలాగే కొంచెం చింతపండు, కరివేపాకును కూడా తీసుకున్నానండి. అలాగే ఇక్కడ నేను పండుమిర్చిని శుభ్రంగా వాష్ చేసుకొని పొడికలతోటి తుడి చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. అలాగే టొమాటోలను కూడా వాష్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇలాగ పండుమిర్చిని సగానికి కట్ చేసుకోవాలండి. ఇలాగ కట్ చేసుకుని అలాగే టొమాటో ముక్కలను కూడా స్లైసెస్గా కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ గరిటె వరకు కూడా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి మెంతులు వేస్తున్నాను. ఇలాగ మెంతులు వేసుకుని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక వన్ స్పూన్ వరకు కూడా ధనియాలను వేస్తున్నాను. ధనియాలు వేసుకొని అలాగే దీంతోపాటు ఒక వన్ స్పూన్ వరకు కూడా జీలకర్రని యాడ్ చేస్తున్నాను. ఇలాగ వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలుపుకొని ఆయిల్లో కొంచెం సేపు మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా పండుమిర్చి, ఇక అవి వేసుకుందాము. వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందాము. ఇలాగ కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. కరివేపాకు కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుని మనం మరి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము ఈ పండుమిర్చిని. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు పండుమిర్చి ఫ్రై అయిపోయాయండి. ఇలాగ ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇక ఇప్పుడు అదే కళాయిలోకి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా టొమాటో ముక్కలు, ఇక అవి వేసుకుందామండి. అలాగే కొంచెం చింతపండుని తడిపేసి వేస్తున్నాను పులుపు కోసం అనేసి, అది కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. ఇక్కడ నేను రాక్ సాల్ట్ తీసుకుంటున్నాను. సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుని మనం లిడ్ పెట్టేసుకుని మరికొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా ఫ్రై చేసుకుందామండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మనం లిడ్ తీసుకుని చూసుకుందాము. చక్కగా మనకు ఇక్కడ టొమాటో ముక్కలు మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుని కొంచెంసేపు సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము, చల్లారనిద్దామండి కొంచెంసేపు. ఇక ఇప్పుడు ఇంకో సైడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకుని ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా పండుమిర్చి ఇవన్నీ కూడా, సో ఇవన్నీ కూడా వేసుకుందాము. వేసుకుని ఒకసారి మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా టొమాటో, ఇక ఇప్పుడు అది కూడా వేసుకుని దీంట్లోకి ఒక నాలుగు వరకు కూడా వెల్లుల్లి వేస్తున్నాను. ఇలాగ వెల్లుల్లి కూడా వేసుకుని మొత్తం కూడా గ్రైండ్ చేసుకుందాము. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు పండుమిర్చి టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇలాగ మనం గ్రైండ్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి దీంట్లోకి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని ఒక నాలుగైదు వరకు కూడా వెల్లుల్లి వేసానండి. అలాగే తాలింపు గింజలు కూడా వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకుని మనం కలుపుకుంటూ కొంచెంసేపు ఫ్రై చేసుకుందాము వీటిని. ఇవి ఇలాగ ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా కలిసేలాగా కలుపుకుందామండి. ఇలాగ కలుపుకొని కొంచెం సేపు అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా పచ్చడి, అది వేసుకుందాము. ఎప్పుడైతే మనం తాలింపులోకి పచ్చడి వేసుకున్నామో గుమ్మగుమ్మలాడుతూ ఎమ్మి ఎమ్మిగా మంచి స్మెల్ వస్తూ ఉందండి. ఇలాగ వేసుకుని ఒక్కసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకుందాము. ఇలాగ మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇక్కడ నేను ఎండుమిర్చి వేయలేదండి, ఫ్రై చేసుకుని ఇప్పుడు ఈ ఎండుమిర్చిని వేస్తున్నాను. ఇలాగ ఎండుమిర్చి కూడా వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిపేసుకుని ఇక స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా గుమ్మగుమ్మలాడుతూ నోరూరించేలాగా ఉండే మన పండుమిర్చి టమాటా పచ్చడి రెడీ అయిపోయిందండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనం ఇలాగ చేసుకోవచ్చు, ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలాగ మనకు పండుమిర్చి తీసుకోవటం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇలాగ చేసుకుని మనం ఎందులోకైనా కానీ తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.